Jukal M L A చర్యలపై రిపోర్టర్ శ్యామ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. న్యాయం కోసం వచ్చిన ఓ బాధితురాలికి సహాయం చేసినందుకే నాపై కక్ష తీర్చుకునేలా అక్రమ కేసులు బనాయించారన్నారు. నేను బీసీ వర్గానికి చెందిన వాడినని కనుక తను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారన్నారు. బీసీ సమాజం నన్ను అండగా నిలుస్తుంది అని నాకు పేర్కొన్నారు. జుక్కల్ ఎమ్మెల్యే అక్రమ కేసులు పెట్టి భయపెట్టే ప్రయత్నాలు చేయడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. కేసులు పెట్టడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్యగా మారింది అని విమర్శించారు. అయితే రిపోర్టర్ శ్యామ్ ఓ వ్యాపారవేత్త వద్ద ఐదు కోట్లు డిమాండ్ చేసినట్లుగా బాధితుడు రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. శ్యామ్పై కేసు నమోదు చేసిన రాజేంద్ర నగర్ పోలీసులు శ్యామ్ను అరెస్ట్ చేసి ఉప్పర్పల్లి మెట్రోపాలిటన్ కోర్టులో జడ్జి ముందు ప్రవేశపెట్టారు పోలీసులు.
చెప్పు చెప్పు, ఒక మాట జల్దీ చెప్పు. ఆ!
ఒక లేడీ వచ్చిండే మన దగ్గర, లేడీ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ లేడీ వస్తే ఆ లేడీని ఇంటర్వ్యూ చేశారు.
హ్మ్.
ఎమ్మెల్యే నన్ను మోసం చేశారు, ఎమ్మెల్యేను నేను బెదిరిస్తున్నట్టు ఉల్టా నా పైన
హ్మ్.
పేపర్ రావాలి నా లోపలికి వెళ్ళి ఏమన్నా ఆగు, పేపర్
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాను.
హ్మ్.
నేను ఐదు కోట్లు డిమాండ్ చేస్తున్నాను
తీసుకుంటాడు ఒక పేపర్.
హుహు.
సార్, కనీసం ఎవిడెన్స్ ఉందా అంటే ఎవిడెన్స్ లేదు. అంటే ఎమ్మెల్యే ఎందుకు మీరు ఒక ఎంత కష్టపడితే ఎమ్మెల్యే అవుతారు? జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు, మీరు ఎంత కష్టపడితే ఎమ్మెల్యే అవుతారు?
హ్మ్.
ఆ పొజిషన్ మీరు మార్చుకోవాలి.
హ్మ్.
అది ఏదో ఒకటి అమ్మాయికి సెటిల్ చేసుకోండి అని నేను చెప్పిన యాజ్ అ సీనియర్ జర్నలిస్ట్. అది మన మంచితనం మనకు చెడవుతుంది.
మీరే ఇద్దరు కలిసి ఐదు కోట్లు డిమాండ్ చేశారు ఎమ్మెల్యే దగ్గర అని చెప్పి చెప్పేసి.
నెవర్ నెవర్
రాదా బజ రాగా రాదు.
నెవర్ అన్న, నెవర్
అంటే మీరు ఆ లేడీ ఇద్దరు కలిసి ఎమ్మెల్యేను బ్లాక్మెయిల్ చేశారు.
నెవర్. ఎమ్మెల్యేకి కాల్ చేసింది నేను. ఆ లొకేషన్ ఎమ్మెల్యే పంపిస్తే ఎమ్మెల్యే క్వార్టర్స్కి వెళ్ళి యాజ్ ఒక బ్రదర్గా మీకు ఫ్యామిలీ ఇబ్బంది కాకూడదమ్మా చూసుకోండి అని చెప్పింది నేను.
అంటే ఎమ్మెల్యేకు లేడీకి ఉన్న సంబంధం ఏంటి అసలు?
ఆమె చెప్తుంది ఆమె చెప్తుంది నాకు ఆయనకు అక్రమ సంబంధం ఉంది, నాకు ఒక బాబు పుట్టిండు ఆయన ద్వారా అని విత్ రికార్డెడ్ ఉంది.
అది లేడీకి ఎమ్మెల్యే చేసుకోవాలి. ఏ నాడు ఫార్టీ వన్.